Guntur కలెక్టరేట్లో రాజీవ్ రంజన్ మిశ్రా చైర్మన్ ఏకసభ్య కమిషన్ ఎస్సీ రిజర్వేషన్ల వర్గీకరణపై సూచనలు కమిటీకి రిజర్వేషన్ మాదిగా రిజర్వేషన్ పోరాట సాధన సమితి గుంటూరు జిల్లా ఇన్ఛార్జ్ పల్నాడు జిల్లా అధ్యక్షులు చంద్రాల మీరయ్య మాదిగ ఆధ్వర్యంలో ఎస్సీ వర్గీకరణ చేయాలని ఏకసభ్య కమిషన్ రాజీవ్ మిశ్రాకు వినతి పత్రం సమర్పించారు. ఈ సందర్భంగా మీరయ్య మాదిగ మాట్లాడుతూ ఎస్సీ రిజర్వేషన్లను యాభై తొమ్మిది ఉపకులాలకు జనాభా ప్రకారం వర్గీకరణ చేయాలని, సమాజంలో ఎస్సీ కులాల వారికి అగ్రవర్ణాల మధ్య ఉన్న విద్య, ఉద్యోగ తారతమ్యాలను తొలగించి సమసమాజ స్థాపనకై ఆనాడు ప్రపంచ మేధావి డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ రిజర్వేషన్లు కల్పించడం జరిగిందని అన్నారు. ఈ కార్యక్రమంలో నర్సరావుపేట నియోజకవర్గ అధ్యక్షులు సిహెచ్ సల్మాన్ రాజు, గుంటూరు రెండు నియోజకవర్గ అధ్యక్షులు దావల సునీల్ కుమార్, చిలకలూరుపేట నియోజకవర్గ నాయకులు కొండెపోగు రమణారావు, నర్సరావుపేట మండల నాయకుడు ఎం యాకోబు, నర్సరావుపేట టౌన్ నాయకుడు మల్లెల మధు, గుంటూరు టౌన్ నాయకులు జి శ్రీనివాసరావు, ఎంఆర్పీఎస్ నాయకులు తదితరులు పాల్గొన్నారు.